రేపు కార్తీక సోమవారం రోజున రూపాయి బిళ్ళను అక్కడ పెడితే చాలండి, తెల్లవారేసరికి మిల్లంతా డబ్బుతో నిండిపోతుంది. అలానే కాకుండా నోట్ల కట్టలు వచ్చి పడతాయని చెప్పొచ్చు. రూపాయి బిళ్ళతో ఈ పరిహారం చేసుకోవటం వల్ల అద్భుతమైన ఫలితాన్ని అయితే మీరు చూడగలుగుతారు. ఎందుకంటే ఒక రూపాయితో మనం పరిహారం చేస్తే ఖచ్చితంగా ఏంటంటే కనుక మన కష్టాలు తీరుతాయండి, మనకుండే ఇబ్బందులన్నీ కూడా పోతాయి, మనం కుబేరులు అవుతాము, ధనాన్ని కూడా మనం ఆకర్షించుకోగలుగుతాము. అనేక రకాల సమస్యల నుంచి, అంటే చిన్న చిన్న సమస్యలు ఉంటాయి కదా, వాటి నుంచి మనం బయటపడటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. రేపు చాలా శక్తివంతమైన కార్తీక అంటే మూడవ సోమవారం కదా, చాలా శక్తివంతమైనదండి. ఈ రోజున ఏంటంటే కనుక మీరు తప్పని తప్పనిసరిగా కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ రూపాయి బిళ్ళ పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది, మంచి ఫలితం వస్తుంది, శివానుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. ఈ పరిహారాన్ని ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే కాకుండా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రేపు కార్తీక సోమవారం కాబట్టి మనం ఏంటంటే కనుక తెల్లవారుజామున నిద్ర లేచి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోవాలి. ముఖ్యంగా వచ్చేసి ఏంటంటే కార్తీక సోమవారం రోజు అండి, ఒక్కసారైనా సరే ఈ కార్తీక మాసంలో ఏంటంటే కనుక బ్రహ్మ ముహూర్తంలో పూజ చేయండి, చాలా మంచిదనమాట. బ్రహ్మ ముహూర్తంలో ఏంటంటే కనుక దేవతలు మెలుకునే సమయం కాబట్టి ఆ సమయాలలో మనం తొలి పూజ భగవంతుడికి చేస్తే భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందనమాట. ఆ సమయాలలో మేము పూజ చెయ్యలేమనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక నార్మల్గా తెల్లవారుజామునే నిద్ర లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని స్నానం చేసే నీటిలో గంగాజలాన్ని కలుపుకొని స్నానం చేయండి. స్నానం చేసేటప్పుడు గంగా కావేరి నదుల పేర్లు తలుచుకుంటూ స్నానం చేయండి. అలానే కాకుండా ఇలా స్నానం చేసిన తర్వాత ఏంటంటే కనుక ఈరోజు ముఖ్యంగా ఇంటినంతా కూడా శుభ్రం చేసుకోవటం, వాకిలిని శుభ్రం చేసుకోవటం, గుమ్మాలకు పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వాకిట్లో బియ్యం పిండి ముగ్గుని వేసుకోవటం, అలానే కాకుండా ఏంటంటే పూజగదిలో ఉండే శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకుని చక్కగా నిండుగా అలంకరించుకోవటం, ఇదంతా కూడా చేసుకోవాలన్నమాట. మన దగ్గర ఉండే పుష్పాలతో పరమశివుడిని అలంకరించాలండి. శివపార్వతులకి ఇలా కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి అలంకరించుకుని మీ దగ్గర ఉండే పుష్పాలతో చక్కగా ఇంకా అలంకరణ చేసిన తర్వాత ఏంటంటే కనుక ఈరోజు తప్పకుండా అండి దీపారాధన చెయ్యండి. మనం పెట్టే దీపం ఏంటంటే కనుక చాలా పవర్ఫుల్ దీపం అండి. ఏడింటి నుంచి తొమ్మిది గంటల లోపు దీపం పెడితే అది రాహుకాల దీపం అవుతుందన్నమాట. ఆ దీపం మీ జాతక సమస్యలను తీరుస్తుంది. అలానే కాకుండా నారికేళ్ల దీపం అంటే కొబ్బరి చిప్ప దీపం ఉంటుంది కదా, అది పెడితే మీ కష్టాలు తీరిపోతాయండి. మీరు కోరిన కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందన్నమాట. అందుకే కొబ్బరి చిప్ప దీపం అనేది ఏంటంటే కనుక పెట్టండి. ఇలా కొబ్బరికాయని సమానంగా పగలగొట్టి అందులో ఉండే నీళ్లను తీసి చక్కగా ఏంటంటే కనుక ఒక కొబ్బరి పచ్చని తీసుకుని, అంటే ఒక కొబ్బరి చిప్పని తీసుకుని దానికి కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి అందులో ఆవునేతిని కానీ నువ్వుల నూనెని కానీ పోసి ఒక వత్తిని వేసి దీపారాధన చెయ్యాలి. అలా దీపం పెట్టిన తర్వాత ఏంటంటే కనుక పరమశివుణ్ణి దీపధూప నైవేద్యాలతో పూజించాలి. అలా పూజించిన తర్వాత తులసికోట దగ్గర కూడా మనం పూజ చేసుకోవాలి. ఈ రోజు ఖచ్చితంగా ఏంటంటే కనుక తులసమ్మకు నీటిని సమర్పించేటప్పుడు నీళ్ళల్లో చిటికెడంత కర్పూరం పొడిని కలిపి సమర్పించండి. అలానే కాకుండా ఇంట్లో కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఆ నీళ్లను శివుడి పటం ముందు కొంచెం చిలకరించండి. కొబ్బరికాయ కొట్టి దీపధూప నైవేద్యాలతో పూజ చేయండి. నైవేద్యం చేయకపోతే బెల్లం ముక్కనైనా సరే అరటి పళ్ళనైనా సరే నైవేద్యంగా పెట్టవచ్చు. ఆ తర్వాత ఏంటంటే కనుక స్త్రీలు ఏంటంటే ఇంట్లో పూజ చేసేవాళ్ళు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకోండి. పాపెట్లో బొట్టు పెట్టుకొని పూజ చేసుకోండి. పూజ ప్రారంభించే ముందు ఏంటంటే కనుక రాగి చెంబుల నీళ్లను పోసి ఒక ప్రదేశంలో అంటే పూజ గదిలో పెట్టుకోండి. పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత ఆ నీటిని తీర్థంగా తీసుకోండి. అలానే కాకుండా తులసికోట దగ్గర కూడా ఐదు లేదా మూడు ప్రదక్షిణలు చేస్తూ తులసమ్మను పూజిస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితం తప్పక మారిపోతుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుందని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ రోజు ఉపవాసం ఖచ్చితంగా ఉండాలండి. సోమవారం ఉపవాసం ఉంటే చాలా మంచిదండి. ఒక్క సోమవారం ఉపవాసం కోటి సోమవారాల ఉపవాసాలతో సమానమైనదనమాట. అందుకే కటిక ఉపవాసాన్ని అయితే చేయకండి, కానీ పాలు పళ్ళ రసాలు తీసుకుంటూ ఆ శివనామాన్ని తలుచుకుంటూ చక్కగా ఉపవాసం చెయ్యండి. అలానే కాకుండా దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళటం, అభిషేకం చెయ్యటం, అలాగే వచ్చేసి పరమశివుణ్ణి పూజించటం, ఇదంతా చేస్తే అద్భుతమైన ఫలితాలు ఉంటాయని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఈరోజు ఇంట్లో ఏంటంటే కనుక దొండకాయ కూర వండుకుంటే చాలా మంచిది. ఈ కూర వండటం వల్ల అష్టదరిద్రాలు పోతాయి. ఎర్రపప్పుని వండటం వల్ల కూడా అండి, కందిపప్పు ఉంటుంది కదా ఎర్రది, అలానే కాకుండా ఇలా మనకి ఎల్లో కలర్లది కూడా కందిపప్పు ఉంటుంది కదా, దాన్ని వండుకోవడం వల్ల కూడా మంచి చేకూరుతుంది. ఈ పప్పు కూరను వండుకొని తినటం వల్ల మనకు మేలు జరుగుతుంది. అలానే కాకుండా మనకుండే ఇబ్బందులు పోతాయన్నమాట. అందుకే దొండకాయ పప్పు కూరని ఖచ్చితంగా వండుకొని తినండి, చాలా మంచిదనమాట. ఉపవాసం లేని వారు ఉల్లి వెల్లుల్లికి దూరంగా ఉండాలి. స్నానం చేసిన తర్వాత నల్లటి వస్త్రాలు ధరించకూడదు. అలానే కాకుండా ఉతికిన వస్త్రాలు ధరించాలి. శివాలయానికి ఖచ్చితంగా వెళ్ళాలి. శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఏంటంటే కనుక పరమశివుడికి అభిషేకం చేయాలి. ఈ రోజు ఆవు పాలతో అభిషేకం చేస్తే అదృష్టం వరిస్తుంది. అలానే కాకుండా నీళ్ళల్లో ఐదు చుక్కలు రోజ్ వాటర్ కానీ అత్తర్ని కానీ కలిపి ఆ నీటితో అంటే ఆ శివయ్యని పూజిస్తే అభిషేకిస్తే మీకేంటంటే కనుక ధన ద్వారాలు తెచ్చుకొని ధనం వస్తుంది. పదకొండు మారేడు దళాలను పరమశివుడికి సమర్పిస్తే మీ మనసులో కోరిక తీరుతుంది. పసుపుతో అంటే పసుపు నీటితో అభిషేకం చేస్తే పరమశివుడు ఆయురారోగ్యాలను ఇస్తాడు, దురదృష్టాన్ని తొలగిస్తాడు. కాబట్టి ఒక్కొక్క అభిషేకానికి ఒక్కొక్క రకంగా ఫలితాలు ఉంటాయండి. కావున ఏంటంటే కనుక ఈ విధంగా ఏంటంటే పరమశివుణ్ణి పూజించి ఈ విధంగా అభిషేకించండి, సరిపోతుందన్నమాట. ఇంకా ఆ తర్వాత ఏంటంటే ఈ రోజు కార్తీక సోమవారం కదా, మీరు ఉదయం ఏంటంటే పూజ చేసిన తర్వాత సాయంత్రం మీరు ఉపవాసం ఉంటే నక్షత్ర దర్శనం చేసుకుని ఉపవాసాన్ని విరమించుకొని ఇంట్లో కూడా ఒకసారి ఏంటంటే దీపం పెట్టండి. ఆ తర్వాత ఏంటంటే కనుక తులసికోట దగ్గర కూడా దీపం పెట్టండి. ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు పెట్టడం, ఉదయం వీలు లేని వారు సాయంత్రం శివాలయానికి వెళ్ళటం, కొబ్బరికాయ కొట్టడం, ఇలాంటివన్నీ కూడా చేయాలన్నమాట. శివాలయంలో కొబ్బరికాయ కొడితే ఏంటంటే కనుక మనము అంటే ఒక కొబ్బరి చిప్పని మనం తెచ్చుకోవాలి, ఇంకొక కొబ్బరి చిప్పని ఏంటంటే కనుక పరమశివుడికి సమర్పించాలండి. రెండు కొబ్బరి చిప్పలు మనం తెచ్చుకోవడం వల్ల దైవానుగ్రహం మనకు కలగదు. కాబట్టి ఒక కొబ్బరి చిప్పని అక్కడ పెట్టి ఇంకొక కొబ్బరి చిప్ప మనం ప్రసాదంగా ఇంటికి తెచ్చుకుంటే మంచిదనమాట. ఈ రోజు రెండు అరటి పళ్ళను ఆవుకు తినిపించండి. అలా ఆవుకు తినిపిస్తే ఏడేళ్ల దరిద్రం పోతుంది. మూడవ కార్తీక సోమవారం రోజు ఎవరైతే ఆవుకు రెండు అరటి పళ్ళను తినిపిస్తారో అలాంటి వాళ్లకు సమస్త దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఇలా అరటి పళ్ళను ఖచ్చితంగా తినిపించండి. ఇక ఆ తర్వాత ఇలా చిన్న చిన్న జాగ్రత్తలు, చిన్న చిన్న నియమాలను పాటించుకుంటూ చక్కగా ఆ శివయ్యను పూజిస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుందన్నమాట. ఇంకా తర్వాత ఇప్పుడు చెప్పే విధంగా ఈ రూపాయి బిళ్ళ పరిహారం చేయండి. ఇది ఉదయం కానీ సాయంత్రం కానీ ఎప్పుడైనా సరే చేయొచ్చండి. ఒక తమలపాకుని తీసుకోండి, లేదంటే మీ దగ్గర మా ఇలా ఏదైనా సరేనండి, మర్రి ఆకు లేకపోతే మందారాకు ఉంటుంది కదా, అదైనా సరే తీసుకోవచ్చు అనమాట. తమలపాకు అయినా సరే తీసుకోవచ్చు. తీసుకున్న తర్వాత అందులో ఒక రూపాయి బిళ్ళను పెట్టి ఆ రూపాయి బిళ్ళతో పాటు చిటికెడు కుంకుమ పసుపును పెట్టి పరమశివుడి పటం ముందు పెట్టి చక్కగా ఏంటంటే కనుక శివయ్య డబ్బు లేక నరకం చూస్తున్నామయ్యా, ధన్ అంటే ధనం రావట్లేదని శివపార్వతుల పటం ముందు పెట్టి ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకోండి. భర్త సంపాదన పెరగాలనుకునే స్త్రీలు ఈ విధంగా తమలపాకులు పసుపు కుంకుమలు రూపాయి బిళ్ళను పెట్టి పరమశివుడి పటం ముందు పెట్టి చక్కగా పూజ చేసుకుని గట్టిగా సంకల్పం చెప్పుకుంటే భర్త సంపాదన పెరుగుతుంది, అదృష్టం వరిస్తుంది, ధనం ఏదో ఒక రూపంలో మీ దగ్గరకు వస్తుంది, ధన సమస్య పూర్తిగా తొలగిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే గనక ఈ విధంగా అండి చేయటం వల్ల ధన ద్వారాలు తెచ్చుకుంటాయి, ధనచక్రం అనేది సక్రమంగా పనిచేస్తుంది. ధనం లేక ఇబ్బంది పడేవారికైతే ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. ఇలా పెట్టిన తర్వాత ఏంటంటే కనుక కాసేపు వదిలేసి ఆ రూపాయి బిళ్ళను తీసేసుకొని మీరేంటంటే మీ పర్సుల్లో కానీ జేబుల్లో కానీ పెట్టేసుకోండి, సరిపోతుంది, మంచి రిజల్ట్ వస్తుంది. వ్యాపారం చేస్తున్నాం అక్కడ గల్లా పెట్టుందంటే ఆ రూపాయి బిళ్ళను తీసుకెళ్ళి అక్కడే పెట్టుకోండి, లేదంటే బీరువాలో కూడా దాచుకోవచ్చు, లేకపోతే మీ పర్సులో పెట్టుకోవచ్చు, మీ జేబుల్లో కూడా పెట్టుకోవచ్చు. ఇలా తమలపాకులో పెట్టిన రూపాయి అలానే కాకుండా ఏంటంటే కనుక పసుపు కుంకుమలు ఇవన్నీ కూడా పవిత్రమైనవన్నమాట.
కాబట్టి
ఇలా పెట్టేసిన తర్వాత ఇంకా వదిలేసి ఆ తర్వాత వాటిని తీసుకోండి. ఇవన్నీ కూడా పరమ పవిత్రమైనవి. అలా భగవంతుడి పటం ముందు రూపాయి బిళ్ళని పెడితే ఆ రూపాయి బిళ్ళ శక్తివంతంగా మారుతుంది. అలానే కాకుండా ధనాన్ని ఆకర్షిస్తుంది, రుణబాధను తీసేసి పరమశివుడి యొక్క అనుగ్రహాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది తప్పక ఆచరించండి. అలానే కాకుండా ఇది చేయటం వల్ల కూడా మంచి ఫలితాలను అయితే చూడొచ్చు అనమాట. ఇది చాలా శక్తివంతమైన పరిహారం అండి. ఇలా కార్తీక సోమవారం రోజు చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు అయితే ఎక్కువగా ఉంటాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఆచరించండి. ఒక రూపాయే కదనుకుంటాం కానీ ఆ రూపాయి వల్లనే మన జీవితం నడుస్తుందండి. ఆ రూపాయి లేకపోతే మన జీవితమే ఉండదు కదా. కాబట్టి రూపాయికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. రూపాయి చాలా శక్తివంతమైనది. ఆ రూపాయి లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. ఆ రూపాయి లేకపోతే మానవుడి జీవితమే వృధా అని చెప్పొచ్చు. కాబట్టి ఒక రూపాయితో చేసుకునే పరిహారాలన్నీ కూడా తప్పక ఫలిస్తాయి. తొందరగా ఏంటంటే కనుక ఫలితాలను కూడా మనకు అందిస్తాయని చెప్పొచ్చు. కాబట్టి ఈ రూపాయి బిళ్ళ పరిహారం అయితే తప్పక ఆచరించండి. ఇక తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా ఇంకొక రూపాయి బిళ్ళ పరిహారం అనేది చెయ్యండి. ఇది కూడా చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. రాత్రికి రాత్రి మీ కష్టాన్ని తీర్చేసి మీకేంటంటే కనుక సంపాదనను సమకూర్చే పరిహారం అని చెప్పొచ్చండి. ఎందుకు సోమవారమే చేయాలంటే కనుక మనకు శాస్త్రాల్లో ఏం చెప్పబడుతుందంటే సోమవారం రోజు ఒక రూపాయి బిళ్ళని ఏంటంటే కనుక ఈ ప్రదేశంలో పెడితే ఖచ్చితంగా తెల్లవారేసరికి కష్టాలు పోతాయి, బాధలు పోతాయి, అన్ని విధాలుగా కూడా బాగుంటుంది, ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదని చెప్పడం జరుగుతుందన్నమాట. మనం ఏంటంటే రూపాయినే కదా, రూపాయి వల్ల ఏం జరుగుతుంది, మనకి ఏమొస్తుంది, ఒక రూపాయిని తీసి పడేస్తూ ఉంటామండి. కానీ ఆ రూపాయి మన కష్టాన్ని తీర్చేస్తుందండి. మన కష్టాన్ని ఇట్టే ఏంటంటే తీసేయటానికి ఉపయోగపడుతుందన్నమాట.
ఏవైనా సరే మన జీవితంలో మనకు చాలా కష్టాలు ఉన్నాయనుకోండి, అప్పుడు ఏంటంటే కనుక ఈ రూపాయి బిళ్ళను తీసేసుకుని ఈ విధంగా చేసుకుంటే తెల్లవారేసరికి ఎంతో కొంత భారం దిగిపోయినట్టు, బరువు దిగిపోయినట్టు, కష్టం మన నుంచి దూరం వెళ్ళిపోయినట్టు ఇలా అనిపిస్తూ ఉంటుందన్నమాట. అలా కూడా ఏంటంటే మనం ఫలితాన్ని చూడొచ్చండి. అందుకే ఒక రూపాయి బిళ్ళను ఏంటంటే తిన్న తర్వాత తీసుకోండి. తీసుకున్న తర్వాత ఏంటంటే పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. దీనివల్ల కూడా ఏంటంటే మీకు మేలు జరుగుతుందన్నమాట. ఈ రూపాయిని ఏంటంటే కనుక పాతది తీసుకుంటే మంచిది, ఇంకా కొత్తదైనా సరే పర్వాలేదు, కానీ ఒక రూపాయినే తీసుకోండి. కొంతమంది ఏంటంటే ఆ సమయానికి రూపాయి బిళ్ళ లేకపోతే రెండు రూపాయలు తీసుకుంటారు కదా, అలా తీసుకోకండి, రూపాయి బిళ్ళ తీసుకోండి. మన కష్టాన్ని ఇట్టే తీర్చడానికి రూపాయి బిళ్ళ పరిహారం అనేది చక్కగా పనిచేస్తుందండి. ఎందుకంటే దీంట్లో చాలా పవర్స్ ఉంటాయన్నమాట. ఎప్పుడైతే మానవుడు చేతిలో పట్టుకుంటాడో రూపాయి బిళ్ళను, అప్పుడు ఏంటంటే కనుక మానవుడిలోని ఉండే సమస్యలన్నీ కూడా ఆ రూపాయి బిళ్ళ లాగేసుకుంటుందన్నమాట. అలా లాగేసుకున్నప్పుడు ఏంటంటే కనుక మనం ఇంకా దానంగా ఎవరికైనా ఇస్తే ఆ దానం ద్వారానే మన కష్టం తీరుతుంది, ఆ దానం ద్వారానే మన బాధ పోతుంది, మనకుండే ఇబ్బంది మొత్తం పోవటానికి అవకాశం అనేది ఉంటుందండి. చాలా బాగా ఏంటంటే కనుక పనిచేసే పరిహారం కాబట్టి ఈ విధంగా ఆచరించండి. అందుకే ఒక రూపాయిని తీసుకుంటారు కదా, తీసుకున్న తర్వాత రాత్రి పడుకునేటప్పుడు ఆడవారైతే ఎడమ చేతిలో, మగవారైతే కుడి చేతిలో పట్టుకోవాలి. ఇలా అని మనకు శాస్త్రంలోనే చెప్పబడుతుందన్నమాట. ఇలా పట్టుకున్న తర్వాత ఏంటంటే కనుక గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అంటే మీకు ఏ సమస్య ఉంది, ఏ బాధ ఉంది, పదే పదే మిమ్మల్ని ఏది ఇబ్బంది పెడుతుందో దాని గురించి చక్కగా చెప్పండి. ఇలా చెప్పిన తర్వాత ఏంటంటే కనుక ఆ రూపాయి బిళ్ళనండి మీరు అంటే తెల్లారిన తర్వాత, అంటే సంకల్పం చెప్పిన తర్వాత మీ దగ్గర పెట్టుకుని పడుకోండి. అలా పడుకున్న తర్వాత ఏంటంటే కనుక తెల్లారిన తర్వాత ఆ రూపాయి బిళ్ళని ఎవరికైనా సరే దానం చేయండి. మనం శివాలయానికి వెళితే అక్కడ ఎవరైనా సరే ఉంటే, లేదంటే మన ఇంటికి భిక్షం తీసుకునే వాళ్ళు వస్తే వాళ్ళకైనా సరే ఈ రూపాయి బిళ్ళని మనస్ఫూర్తిగా ఇచ్చేయండి. అంటే ఇందులో కొంచెం డబ్బు కూడా కలిపి ఇవ్వచ్చండి, అలా ఏం లేదు. కాకపోతే ఏంటంటే కనుక ఇది మన దగ్గర పెట్టి మనం పడుకుంటాం కాబట్టి మనం ఈ రూపాయి బిళ్ళను కూడా దానం చేయాలన్నమాట. ఈ రూపాయి బిళ్ళను కూడా దానం చేయటం వల్ల అయితే మంచి ఫలితాలు ఉంటాయి. కావున మీరు ఇది కూడా అంటే ప్రయత్నించవచ్చు అనమాట. ఇలా కూడా ప్రయత్నించేసి ఫలితం అనేది పొందొచ్చు అనమాట. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారము. చాలా వరకు కూడా ఏంటంటే కనుక మీకు అనుకూలించే పరిహారం అని చెప్పొచ్చు. కష్టం ఎక్కువగా ఉన్నప్పుడు, బాధలు ఎక్కువగా ఉన్నప్పుడు ఏం చేయాలో అర్థం కాదు అసలు, అంటే మాకు ఏదైనా పరిహారం ఉంటే బాగుండు అని ఆలోచించుకునే వారికైతే ఇది చక్కగా పనిచేస్తుందండి. అంటే ఫలితం వస్తుంది, రాదని చెప్పట్లేదు. కాకపోతే ఏంటంటే కనుక మనకు నమ్మకం ఉండాలండి. నమ్మకం ఉంటే మాత్రం తప్పక ఇంకా పరిహారం అనేది పనిచేయడం అనేది జరుగుతుందన్నమాట. అదే ఏదో చేశామంటే చేశామనుకుంటే మాత్రం ఫలితం అనేది కొంచెం తక్కువగా వస్తుంది. కావున మీరు ఏంటంటే కనుక రూపాయి బిల్లని మన దగ్గర ఉంచుకోకూడదు, దానం చేయాలండి. ఆ రూపాయి బిల్ల ఏంటంటే కనుక మానవుడిలో ఉండే కొంచెం బాధ, కష్టము, దిగులు ఇదంతా కూడా అయస్కాంతంలాగా లాగేసుకుంటుంది. అది లాగేసుకుని తనలో బందీ చేసుకుంటుంది. దాన్ని దానం చేయటం వల్ల మనకి మంచి జరుగుతుంది, తీసుకున్న వారు ఇంకా మనల్ని దీవిస్తారు, వాళ్ళకేం జరగదండి. కాకపోతే ఏంటంటే మనకు కూడా ఇంకా మంచి చేకూరుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి రూపాయి బిళ్ళ పరిహారం అయితే తప్పక ఆచరించండి. రేపు సోమవారం ఈ విధంగా రూపాయి బిళ్ళతో చేస్తే మంచి ఫలితాలు అయితే ఉంటాయి. భరించలేని కష్టాల్లో ఉన్నప్పుడు కూడా ఈ రూపాయి బిళ్ళ పరిహారం చేసుకుంటే ఆ కష్టాలు కూడా పోతాయండి. ఆ కష్టాల బారి నుంచి కూడా మీరు ఏంటంటే కనుక బయటపడగలుగుతారని చెప్పుకోదగ్గ విషయం అనమాట. రేపు తిథి వార నక్షత్రం బాగుంది కాబట్టి తప్పకుండా ఏంటంటే ఆచరించుకోండి. ఇక కార్తీక సోమవారం రోజున మర్చిపోకుండా ఏంటంటే కనుక మనం ఎప్పుడు కూడా అండి గుర్తు పెట్టుకోండి, మనకు చాలా వరకు కూడా అంటే జాతక సమస్యలండి. అంటే జాతక సమస్యలు అంటే కనుక ఏదైనా పని చేస్తే జాతకంలో ఉండే ఇబ్బందులు చాలా ఉంటాయి అన్నమాట. జాతకంలో సమస్యలు ఉన్నప్పుడు ఏంటంటే ఏదైనా పని చేస్తే మనకు కలిసి రాదు, ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి, బాధలు వస్తూ ఉంటాయి, ఏం చేయాలో తెలియదు, గ్రహస్థితి సరిగ్గా ఉండదు. జాతక పరిశీలన చేయించుకున్నా కానీ మా జాతకం చండాలంగా ఉందండి, మాకు చాలా కష్టాలు ఉన్నాయి, బాధలు ఉన్నాయని అన్నట్టు బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా ఈ ఆకు మీద బెల్లం పెట్టి తినండి, చాలా మంచిదండి. నిజం చెప్పాలంటే కనుక జాతక దోషాలని తీసేయటానికి ఇప్పుడు మనం చెప్పుకునే ఈ పరిహారం పర్ఫెక్ట్గా పనిచేస్తుంది, మంచి ఫలితాలతో మీ జీవితాన్ని మారుస్తుందన్నమాట. అందుకే తమలపాకు పైన ఏంటంటే కనుక బెల్లం పెట్టి తినండి. సోమవారం రోజు ఏంటంటే ఉపవాసం ఉండేవారు కూడా ఇది తినవచ్చు, ఉపవాసం లేని వారు కూడా ఇది తినవచ్చు. దీనివల్ల మంచి జరుగుతుంది కానీ చెడైతే జరగదండి. మనము ఎప్పుడైనా సరే రాహుకేతు ప్రభావాలు కానీ లేదంటే తీవ్రమైన ఇబ్బందులు కానీ సమస్యలు కానీ వస్తూ ఉంటాయి కదా. అలా వచ్చినప్పుడు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు ఈ పనిని చేసి చూడండి. జాతకంలో అంటే స్థితులు సరిగ్గా లేకపోవటం, అలానే కాకుండా జాతక పరిశీలన చేయించుకున్నా కానీ పెద్దగా అనుకూలత లేకపోవటం, జాతకంలో ఏదో ఒక రకంగా బాధలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా. మనం చాలా వరకు కూడా అనుభవిస్తూ ఉంటాం. ఉన్నవాళ్ళంటే రాళ్ళు రత్నాలు ధరిస్తారు, కానీ లేని వాని విషయానికి వస్తే మనం ఏవి పెట్టుకోలేమో, ఆ జాతకాన్ని కూడా సరి చేసుకోలేం కదండి. అలాంటి వాళ్ళు ఒక తమలపాకును తీసుకుని దాంట్లో ఏంటంటే కనుక బెల్లం ముక్కను పెట్టి దానిపైన రెండు మూడు చుక్కల ఆవు నేతిని వెయ్యండి. శుద్ధి అయిన ఆవు నేతి అయితే చాలా మంచిదండి. ఒకవేళ ఆవు నెయ్యి లేకపోతే మీరు తేనెను కూడా రెండు మూడు చుక్కలు అంటే దాని మీద పోసేసి బెల్లం మీద తమలపాకుతో సహా ఏంటంటే మడత పెట్టేసి తినేయండి. అలా చేయటం వల్ల జాతక దోషాలు, జాతక అంటే సమస్యలు ఉంటాయి కదా, అవి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా పోతాయండి. జాతకంలో ఇబ్బందులు కూడా ఏంటంటే కనుక మెల్లిగా తొలగిపోతాయన్నమాట. ఒకటేసారి ఫలితం అయితే రాదు, కానీ మీకు మేలు జరుగుతుందన్నమాట. కనీసం ఒక రెండు మూడు వారాలు తినండి. ఇంకా నాలుగో వారానికి మీరు జాతక పరిశీలన చేయించుకున్నప్పుడు కూడా మీకు ఎలాంటి ఇబ్బంది అయితే రాదు, నష్టం అయితే రాదు, కష్టం కూడా ఉండదని చెప్పొచ్చండి. కాబ కాబట్టి మీరు ఏంటంటే కనుక ఇది తప్పక ప్రయత్నించండి. చిన్న పరిహారమే, ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి రేపు కార్తీక సోమవారం ఉపవాసం ఉండేవారు కూడా ఇది తినవచ్చు, ఉపవాసం లేని వారు కూడా ఇది తినొచ్చు. జాతకంలో సమస్యలు ఉండేవాళ్ళు ఉదయం కానీ సాయంత్రం కానీ ఎప్పుడైనా సరేనండి తినొచ్చు అనమాట. ఎప్పుడు తిన్నా ఫలితం ఉంటుంది, కానీ ఒకసారికైతే ఫలితం రాదు. ఒకటికి రెండు సార్లు మీరు ప్రయత్నిస్తేనే ఫలితం వస్తుందని మనకు ఇలా పరిహార శాస్త్రంలో క్లుప్తంగా చెప్పబడుతుంది. కాబట్టి మీరేంటంటే ఒకటికి రెండు సార్లు చేయండి, తప్పనిసరిగా మార్పుని మీరే మీ కళ్ళతో చూస్తారండి. ఇంకా.